సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండల పరిధిలోని జనజాగృతి ఆఫీస్ నందు శనివారం WWF India project అమలు చేస్తున్న 6 పంచాయతీల కొక్కంటి, సిఆర్పల్లి, రాచినేపల్లి, ఈతోడు, కోర్తికోట, చక్కవారిపల్లి నుండి సర్పంచులకు జనజాగృతి ఆఫీసులో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో అంతరించిపోతున్న వన్య మృగాలు, తోడేళ్లు, కప్పలక్కలు, చిన్నంగి నక్కలు, అడవి గొర్రెలు, ఎలుగుబంటి, అలవలు, నక్కలు, కొండకోతులు అంతరించిపోకుండా మృగాలను ఏ విధంగా కాపాడుకోవాలి మరియు ఈ విధమైన కార్యక్రమాలు చేస్తే కాపాడుకోవచ్చు అని చర్చించడం జరిగింది. మరియు ఉపాధి హామీ పథకం ద్వారా అడవుల్లో చెట్లు సంరక్షణ, నీటి కుంటలు ఏర్పాటు, కన్వర్జేషన్ ద్వారా ఏ విధంగా అమలు చేయాలి అని చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫారెస్ట్ రేంజర్ శ్రీరాములు మరియు జనజాగృతి సంస్థ ప్రతినిధులు సిఆర్పల్లి సర్పంచ్ కృష్ణారెడ్డి, ఈ తోడు సర్పంచ్ నాగేంద్ర, రాచినేపల్లి సర్పంచ్ రెడ్డప్ప నాయుడు, రైతులు పాల్గొన్నారు.
ఉండడానికి ఆస్కారం అవుతుంది. రైతు కూడా సాగు చేసుకున్నారు, మన ఉపయోగకరమైన ఎప్పుడు చేసినా కూడా అటువంటి దాని మీరు కూడా ఇటువంటి ప్రోగ్రామ్ వచ్చినప్పుడు మనకు కూడా రైతులు ఆ శాఖకి సంబంధించి రైతు డిపార్ట్మెంట్ అయితేనే, మన రైతులు అయితేనే, మన వాళ్ళకి సహకరిస్తే వాళ్ళు చేసిన వల్ల రేపు ఈ ముందు కాకుండా 20 ఏళ్ళు 30 ఏళ్ళ తర్వాత మనకు దానివల్ల ఫలితం ఉంటుంది. కానీ జనాభా పెరుగుతున్నా కానీ భూమి అయితే ఒక సెంటు కూడా పెరగదు. పెరగని దానివల్ల ఒక్కొక్క రైతుకి ఒకప్పుడు అన్నకు 100 ఎకరాలు ఉంటుంది, 20 ఏళ్ళ కింద అన్నదమ్ములు కొడుకులు వాళ్ళకి కూతురికి 30 సెంట్లు 20 సెంట్లు అలాంటి జాగాలో ఇల్లు కట్టుకునే దానికి మాత్రమే ఉన్నది. కానీ మనమైతే పెరుగుతున్న భూమి అయితే పెరగలేదు. అట్లాగే అడవులు కూడా అభివృద్ధి అయితే దానికి ప్లేస్ దానికి తాగుతున్నాం, తిరిగేదానికి తాగడం లేదు, తాగేదానికి నీళ్ళు దొరకకుండా, తినేదానికి తిండి దొరకకుండా ఉన్నప్పుడు అవి మన ఊర్లోకి వచ్చేస్తాయి. ఎలుగుబంటి అయితేనేమి, ఇంతకుముందు పులులు ఇప్పుడు మనకు కొత్తగా నక్కలు వచ్చినాయి, ఇటువంటివన్నీ వస్తున్నాయి. దానివల్ల మనం కూడా సంస్థకు ఇటువంటి అభివృద్ధి చేసే వాళ్ళకు మనం కూడా సహకరించి తోడ్పడిద్దామని ఈ అవకాశం ఇచ్చినటువంటి మన గంగాధర తరఫున సోమనాథ్ గారికి, సర్పంచ్ ప్రజలందరికీ మా శాఖ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇప్పుడు ఈ ప్రపోజల్ రాసేటప్పుడు చాలాసార్లు విసిగించినాము.
లేదు, లేదు, సార్, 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 సార్.
ఆయన పాయింట్లు పెట్టి ఇవి పెట్టినాం మేము. ఇవంతా
1000 హెక్టార్లు అనుకుంటున్నాము తనకల్ మండలంలో. 1000 హెక్టార్లు అంటే 1000 హెక్టార్లు సార్, 10,000 హెక్టార్లు.
ఏది? ఈ ఫారెస్ట్ 7,800 హెక్టార్లు, 9,000 హెక్టార్లు.
10,000 అనుకోండి.
25,000.
10,000 హెక్టార్లు అంటే 25,000 ఎకరాల భూముల్లో 30 ఏళ్ళు చెట్లు నాటే కార్యక్రమం పెట్టాలి.
9,000 ఇంటూ 1000.
అంటే ఇప్పుడు అది చెప్పేదానికి సింపుల్ గా అనిపించవచ్చు.